ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనం ఈ వీడియోలో మకర రాశి వారికి జూన్ 29, 30 తేదీల్లో అసలు జరిగేదేంటి, జరగబోయేదేంటి, అలాగే వీరు ఈ 2 రోజుల్లో కూడా ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు, ఒక బ్యాడ్ న్యూస్ కూడా వినబోతున్నారు. అసలు అది ఏమిటి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాము. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ఈ జరగబోయే వార్త తెలిస్తే ఒక విషాదము ఉంది, ఒక ఆశ్చర్యకరమైన వార్త ఉంది. వీటి వల్ల మీకు జరిగేటువంటి పర్యవసానాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూసుకున్నట్లయితే కనుక మకర రాశి అనేది ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రము 1, 2 పాదముల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు రావడం జరుగుతుంది. అయితే ఈ మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశిగా పరిగణించడం అనేది అయితే జరుగుతుంది. అలాగే మకర రాశి వారు చూసుకున్నట్లయితే గనక వీరు ఎప్పుడూ కూడా ఒకళ్ళ చేత కంటతడి పెట్టించేటువంటి వ్యక్తులు కాదు. వీరు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా కూడా వారిలో వారే పరిష్కరించుకుంటూ వారి సమస్యలకు తగిన పరిష్కారం వెతుక్కుంటూ ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తులు. అయినప్పటికీ కూడా వీరికి ఎప్పుడూ అనేక రకమైనటువంటి సమస్యలు వస్తూ వీరిని ముప్పు తిప్పలు పెడుతున్నాయని చెప్పుకోవచ్చు. అంత పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క మకర రాశి వారు వీరి మీద బాధ్యతలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు వీరి యొక్క బాధ్యతలను మోయడం మాత్రమే కాకుండా వీరి యొక్క సోదరి మనులు కావచ్చు, అలాగే సోదరి మనులు బిడ్డలు కావచ్చు, ఎలాగైనా కూడా వారి యొక్క సంతానం మాత్రమే వీరి మీద బాధ్యత ఉండడంతో పాటే కాకుండా వారి యొక్క సోదరి అనగా వారి యొక్క సొంత అక్క చెల్లెలు సంబంధించిన దాంట్లో కూడా ఏదో ఒక విధంగా వీరు కొమ్ము కాసుకొని కాయ కాస్తూ ఎప్పుడూ కూడా అక్కడే ఉంటూ వీరిని లేదంటే వీరింటి దగ్గరికి వచ్చినా కూడా వీరికి ఏదోలాగా వారి యొక్క భారం కూడా వీరి మీద పడడము, వీరి ఆఖరి వయసులోకి వచ్చిన వీరి ఇలా జాతకులకు కొన్నిసార్లు వివాహం కూడా తొందరగా అవ్వదు. వివాహం విషయంలో కూడా చాలా సమస్యలు, ఇబ్బందులు, వ్యతిరేకాలను వీళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. మరి కొందరైతే వాస్తవంగా వివాహం కోసం ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తులు కాదు. ఎందుకంటే వీరు వీరి జాతకంలో జరుగుతున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా చూసి విసిగి వేసారిపోయి ఉంటారు. దానివల్ల ఏంటంటే వీరి వివాహ దాంట్లో ముందుకు పోవడము కష్టమైపోవడము. రెండోది వచ్చేసి వీరికి ఫస్ట్ నుంచి కూడా వీరికి ఎక్కువ మోయలేనటువంటి భారము, మోయలేనటువంటి బాధ్యతలు వీళ్ళ మీద ఉండటం వల్ల వీరు ప్రతి దాంట్లో కూడా కృంగి కృషించిపోతూ ఉంటారు. కాకపోతే ఎక్కడైనా కూడా ఎంత బాధపడుతూ ఉంటారో అంతే పైకి నవ్వుతూ ఉండి మరి ఆ బాధ్యతలను మోస్తూ వాటిని గండాలను గట్టెక్కిస్తూ ముందుకు వెళుతూ ఒక యోధుడిలాగా, ఒక వీరుడిలాగా పోరాడుతూ ఉంటారు చాలా వరకు ఈ కుంభరాశిలో వారు. అయితే కుంభరాశి యొక్క మకర రాశి వారు చూసుకున్నట్లయితే గనక మకర రాశి వారికి ఎప్పుడూ కూడా మనసు అనేది చాలా గొప్పగా ఉంటుంది. వారు ఏదైనా చేయాలనుకున్నది మాత్రమే చేస్తారు. ఏదైనా కూడా ఒకటి మనసులో పెట్టుకొని ఒకటి బయటకు ఉండేటువంటి వ్యక్తులైతే వీరు కాదు. అయితే ఇటువంటి వ్యక్తులను కూడా ఒక వ్యక్తి పూర్తిగా ఇంత క్రితంలో తీసుకున్నటువంటి ధనాన్ని ఎగ్గొట్టాలనే ఉద్దేశంతో వారు పూర్తిగా వీరికి టోపీ పెట్టి పక్కకు పోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో వీరి యొక్క ధనాన్ని ఎగ్గొడతారని చెప్పుకోవచ్చు. అది వీరికి ప్రధానంగా ఒక బ్యాడ్ న్యూస్గా చెప్పవచ్చు. దీంట్లో ఏంటంటే వీరు నమ్మి ఎవరైనా కానీ సమస్య మాకు ఈ ఇబ్బంది ఉంది, మేము ఈ సమస్యల్లో ఉన్నాము అంటే మకర రాశి వారు తప్పకుండా చెల్లించిపోతారు. అది మనవాడా, బయటవాడా, పరాయివాడా, అయినవాడా ఇలాంటి విషయాలను వీరు ఎప్పుడు పట్టించుకునేటువంటి వ్యక్తులు కాదు ఈ యొక్క మకర రాశి వారు. వారి మనసుకు ఖచ్చితంగా తప్పకుండా హెల్ప్ చేయాలి, మన దగ్గర ఉంది అనుకుంటే మాత్రం వీరు తప్పకుండా హెల్ప్ చేస్తారు. అట్లా హెల్ప్ చేసే ఈరోజు ఈ 30 తేదీన కావచ్చు, ఈ యొక్క 29వ తేదీన కావచ్చు, ఈ 2 రోజుల్లో మాత్రం మీరు అనూహ్యంగా ధనపరంగా నష్టపోయేటువంటి అవకాశం అనేది చాలా గట్టిగా ఉంది. దానివల్ల మీకు ఇదొక బ్యాడ్ న్యూస్గా మారుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇక గుడ్ న్యూస్ విషయానికి చూసుకున్నట్లయితే కనుక మీరు ఎప్పుడో పెట్టుబడి పెట్టినటువంటి కొన్ని కొన్ని స్టాక్స్లో కావచ్చు, మీరు ఎప్పుడో పెట్టుబడి పెట్టి ఇక దీంట్లో మనకు లాభం లేదు, సరే అవుతే అవుతుంది లేకపోతే లేదని మీరు చివరగా వదిలేస్తూ ఉంటారు చూసావా, అలాంటి వాటిలలో కావచ్చు. అలాగే మీకు ఎన్నో సంవత్సరాలుగా కొన్ని కొన్ని విషయాల్లో పార్ట్నర్షిప్పుల్లో మీకు పెండింగ్ పడి మీకు ధనపరంగా రావాల్సింది కూడా రాకుండా పోవడము, అలాగే లేదంటే కొంచెం కోర్టు సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు కదా, అటువంటి కోర్టు సమస్యల్లో అటువంటి ఇబ్బందుల్లో కూడా మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ తొలగిపోవడము, అలా ఈ యొక్క 3 విషయాలలో మీకు ఒక 3 మంచి శుభవార్తలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీకు అనుకున్న దాంట్లో మంచి ఊరట కలుగుతుంది. మీరు ఎన్నేళ్లుగానో మనశ్శాంతి లేక ఇబ్బంది పడుతూ బాధపడుతున్నట్లయితే కనుక మీకు ఈ 2 రోజుల్లో ఒక మంచి ఊరట దొరుకుతుంది. మీకు అనుకున్న స్థాయిలో అనుకున్నటువంటి ఫలితం అనేది కూడా ఖచ్చితంగా దక్కుతుందని చెప్పుకోవచ్చు. అందువల్ల ఈ యొక్క 2 రోజులు కూడా ఒక చెడు న్యూస్ ఉంది, ఒక మంచి న్యూస్ కూడా ఉంది. గుడ్ న్యూస్ ఉంది, బ్యాడ్ న్యూస్ ఉంది. దానివల్ల ఏంటంటే మకర రాశి వారు ఎప్పుడూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. మీరు ఎవరైతే వ్యక్తి, ఆ వ్యక్తి కూడా మీ స్నేహితుడు కావచ్చు, అలాగే మీ బంధువు కావచ్చు, లేదంటే మీ సోదరుడు, మీ యొక్క సొంత దాయాదులు కూడా కావచ్చు. అలాంటి వ్యక్తులు ఎవరైనా సరే మాకు ఇది అవసరం అని వస్తే మీ దగ్గరకు ఉన్న దాంట్లో హెల్ప్ చేయాలి. అయితే ఇలాంటి విషయంలో మాత్రం మీరు చేసిన పొరపాటు కూడా అదే. మీరేంటంటే ఉన్నా లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర తీసుకొని కూడా మీరు ఇచ్చారు. అదే మీరు చేసినటువంటి పెద్ద పొరపాటు అయిపోయింది. ఆ విషయంలో మాత్రం మీకు 3 పంగనామాలు పడే అవకాశం ఉంది. దానివల్ల మాత్రం మీ యొక్క బ్యాడ్ న్యూస్ ఉంది కాబట్టి మీరు ఈ 2 రోజుల్లో వీలైనంత వరకు జాగ్రత్త పడి వాటిని వీలైనంత త్వరగా గనక మీ దగ్గర తెచ్చుకున్నట్లయితే మీకు పెద్ద సమస్య నుంచి తప్పించుకున్న వాళ్ళైతే అవుతారు. అయితే చూసుకున్నట్లయితే గనక మొదటి రోజు 29వ తేదీ ఆదివారమైనటువంటి ఆ రోజున మీకు కుటుంబంతో మాత్రము మంచి సమయాన్ని గడుపుతారు. అనుకున్న విషయాలలో ఈరోజు మీరు సంతోషపడతారని చెప్పుకోవచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. మీ కుటుంబంలో ఉన్నటువంటి మీ యొక్క మీ సోదరుడు కావచ్చు, మీ తండ్రి కావచ్చు, ఇలాంటి వారి మధ్య ఏదైనా కానీ వ్యతిరేకతలు కావచ్చు, లేదంటే గనక మనస్పర్ధలు అలాంటివి ఉన్నట్లయితే గనక అవి ఈ రోజున తొలగిపోయి మీ ఇంట్లో ఒక మంచి వాతావరణం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే గనక ఆర్థిక విషయంలో మాత్రం ఈరోజు మీకు ధనం అనేది బాగానే వస్తుంది కానీ దానికన్నా డబుల్ ఖర్చు మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. దీంట్లో మాత్రం మీరు కాస్త ఇబ్బంది అనేది అయితే పడతారు. ఇక చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఈరోజు అద్భుతమైన రోజు. ఈరోజు మీరు ఇంత మీ జీవితంలో చేయనటువంటి బిజినెస్, మీరు జీవితంలో చేయలేనటువంటి కొన్ని పనులు కూడా ఈరోజు మీరు ప్రత్యేకంగా చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ రోజున మాత్రము ఒక వ్యక్తితో జరిగేటువంటి ఒక గొడవ వలన మీకు కాస్త మనశ్శాంతి అయితే మాత్రం ఉండదు. వీలైనంత వరకు ఈరోజు కొంచెం దైవారాధనలో ఉండడము, అలాగే స్నేహితులతో బయటకు వెళ్లకుండా ఉండడము చాలా ఇంపార్టెంటు. కాబట్టి ఏంటంటే ఆ రోజు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగనే ఇక చూసుకున్నట్లయితే కనుక మీకు నెక్స్ట్ వచ్చేసేసరికి మీకు ఏదైతే విదేశాలు వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి చాలా అనుకూలంగా అయితే మాత్రం లేదు. వారికి తప్పనిసరిగా కొన్ని సమస్యలు, ఆటంకాలు. ఈరోజు మాత్రం మీకు అనుకున్న పని ముందుకు వెళ్ళదు. దానివల్ల కాస్త ఇబ్బందిగా ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి కొంచెం ఈరోజు అవమానపరచడం వల్ల మీకు ముఖంలో ముఖం ఉండదు, కాస్త ఇబ్బంది పడతారు. నలుగురిలో కూడా షేమ్ ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే దాంట్లో తప్పు మాత్రం మీ సైడ్నే నుంచే ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాత అయితే చూసుకున్నట్లయితే కనుక 30వ తేదీ సోమవారం రోజు, ఈరోజైతే మాత్రము మీకు ఆర్థికంగా మంచి వెలుగుంది. అనుకున్న దాంట్లో విజయం సాధిస్తారు. కుటుంబానికి మాత్రము పెద్ద సమయం కేటాయించలేకపోవచ్చు. అలాగే మీకు అనుకున్న దాంట్లో మాత్రము అనుకున్న పనులు అయితే మాత్రం నెరవేరుతాయి. కానీ ఈరోజు చాలా గజిబిజి గందరగోళంగా ఉంటుంది. మీరు చేసే పనులలో కాస్త ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ పై స్థాయి కలిగినటువంటి వ్యక్తులు మీపై కొంచెం దుష్ప్రచారం చేయడం వల్ల కావచ్చు, మీపై కొంచెం చెడు మాట వినడం వల్ల కావచ్చు, కాస్త మీ మీద ఉన్నటువంటి ఇంప్రెషన్ అనేది తగ్గిపోవడం వల్ల కాస్త మనశ్శాంతి లేకుండా కాస్త ఇబ్బందికి గురవుతారు ఈరోజు. ఇక చూసుకున్నట్లయితే కనుక ఈరోజు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికైతే మాత్రము కాస్త ఎదురు దెబ్బలున్నాయి, కాస్త ఇబ్బంది పడతారు. ఈరోజు లేని డాక్యుమెంట్లు కూడా కొంతమంది పుట్టించి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టాలని చూస్తారు. వారితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యార్థుల పరంగా చూసుకున్నట్లయితే కనుక పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి కానీ, అలాగే వివిధ రంగాలకు సంబంధించినటువంటి కొన్ని అప్లై చేసుకునే రోజు అయితే మాత్రం ఈరోజు చాలా బాగుంది. ఇక విదేశీ రంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. విదేశీ రంగంలో ముందుకు వెళ్ళాలనుకున్న వారికి సత్ఫలితం అనేది అయితే మాత్రం కలుగుతుంది. అలాగే విదేశాల్లో ఉన్న వారికి అయితే మాత్రము ఈరోజు మంచి హ్యాపీగా ఉంటారు. మీరు అనుకున్న స్థాయికి మాత్రం చేరుకునేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కాకపోతే ఈరోజు స్నేహం మీకు కలిసి రాదు. స్నేహపరంగా నమ్మారంటే చాలా ఇబ్బంది పడతారని చెప్పుకోవచ్చు. ఇక ఆ విధంగా ఏంటంటే మీకు అనుకున్నటువంటి కొన్ని కోరికలు అనేవి ఈరోజు మాత్రం పూర్తిగా నెరవేరుతాయి. అలాగే ఆ చెడు వార్త కూడా తెలుసుకున్నారు కాబట్టి చాలా జాగ్రత్త పడ్డారంటే మిమ్మల్ని మించిన అదృష్టవంతులు మరొకరైతే ఉండరు. ఈరోజు కొంచెం బయటికి వెళ్ళేటప్పుడు మీరు కొన్ని కొన్ని యాలుకలు అలాగే కొన్ని కొన్ని మిరియాలు మీ దగ్గర ఉంచుకోవడం వల్ల మీ దగ్గర కొంచెం పాజిటివ్ శక్తి అనేది అయితే మాత్రం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఇంతవరకేనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి.